జై శ్రీమన్నారాయణ. పరశురాముడు శ్రీరామచంద్రుడిలో ఉన్నటువంటి కోపాన్ని చూసి శ్రీరామచంద్రుడు విష్ణు ధనుస్సుని బాణముని పట్టుకున్నటువంటి భంగిమను చూసి భయపడుతూ మెల్లిమెల్లిగా మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, రామా, నేను గతంలో ఈ భూమినంతటినీ ఆక్రమించుకొని నా గురువుగారైనటువంటి కాశ్యపుడికి దానమిచ్చా. అందుకే నేను ఈ భూమి మీద ఉండకూడదు, నేను మహేంద్రగిరికి వెళ్ళిపోవాలి. ఈ చీకటి, ఈరోజు చీకటి పడే లోపల నేను మహేంద్రగిరికి వెళ్ళిపోవాలి. అందుకని రామా, నా పాదములని ఏమీ చెయ్యకు, నా గమన శక్తిని ఏమీ చెయ్యకు. నేను సంపాదించుకున్నటువంటి తపఃప్రభావము చేత నేను ఆర్జించుకున్నటువంటి పుణ్యలోకాలన్నింటినీ కొట్టేయి. మళ్ళీ నేను కావాలంటే తపస్సు చేసుకొని సంపాదించుకుంటా అని పరశురాముడు రామచంద్రుడితో అంటూ, హో రామా, విష్ణుధనుస్సుని ఎక్కుపెట్టటం వల్ల నువ్వు దేవశ్రేష్ఠుడివైనటువంటి శ్రీ మహావిష్ణువే, శ్రీమన్నారాయణుడే అని జానామి త్వాం సురేశ్వరం, నేను తెలుసుకున్నానయ్యా నిన్ను. స్వామి, దేవతలంతా చూస్తున్నారు ఇప్పుడు నిన్ను నన్ను. అయితే నీ చేతిలో నేను ఓడిపోయినందుకు నాకేమైనా సిగ్గు అనిపిస్తుంది అనుకుంటున్నావా? లేనే లేదు. కారణమేమిటి అంటే త్రైలోక్యనాథేన, ముల్లోకములకు నాథుడివి కదా తండ్రి నువ్వు, నీ చేతిలో ఓడిపోవటం అనేది ఉంటుందా? ఆ రకమైనటువంటి బాధ ఏమీ లేదు. వదిలేయి రామా, ఆ బాణాన్ని వదిలేయి, నా పుణ్యలోకాలన్నింటినీ కొట్టేయి. ఇక బాణమును వదిలిన తర్వాత నేను మహేంద్రగిరికి వెళ్ళిపోతాను అని పరశురాముడు శ్రీరామచంద్రుడితో అనగానే రామచంద్రుడు బాణాన్ని వదిలాడు. అందరూ చూస్తూ ఉన్నారు. పుణ్యలోకాలని కొట్టేశాడు రామచంద్రుడు. అప్పుడు పరశురాముడు శ్రీరామచంద్రుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రాముడు తన చేతిలో ఉన్నటువంటి విష్ణు ధనుస్సుని వరుణుడికి ఇచ్చి నీ దగ్గర పెట్టుకో అని ఇస్తాడు.
ఆ తర్వాత శ్రీరామచంద్రుడు కూడా తన చుట్టూ ఉండేటటువంటి ఋష్యాదులందరికీ నమస్కరించి అప్పటిదాకా పరశురాముడిని చూసి భయపడి మూర్ఛలో పడిపోయినటువంటి దశరథ మహారాజుని తండ్రి గారిని లేపుతూ శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు తన తండ్రి గారితోని. పరశురాముడి చేతిలో నుంచి విష్ణుధనుస్సుని తీసుకుంటూ శ్రీరామచంద్రుడు తన అంశని పరశురాములో, గతములో పరశురాముడు మనము శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని అనుకుంటాం కదా, అవతారమే అంశావతారము. శ్రీమన్నారాయణుడు తన అంశని పరశురాముడిలో పెట్టాడు. ఇప్పుడు శ్రీరామచంద్రుడిగా శ్రీమన్నారాయణుడే వచ్చి పరశురాముడిలో తాను అంశను పెట్టినటువంటి పని పూర్తయింది కనుక పరశురాముడిలో నుంచి తన అంశని విష్ణుధనుస్సు తీసుకుంటూ అంశని కూడా తీసేసుకున్నాడు. ఆ తర్వాత పరశురాముడు కేవలం ఒక జీవుడిలాగా మాత్రమే మిగిలిపోయాడు అని పెద్దలు చెబుతారు. అట్లాంటి దివ్యమైనటువంటి సన్నివేశాన్ని మనము మనసులో భావన చేస్తూ విష్ణుధనుస్సుని పట్టుకున్నటువంటి కోదండరాముడిని శ్రీరామచంద్రుడిని మనసులో ధ్యానం చేస్తూ పరమదయాళువైనటువంటి పరమశివుడు చెప్పిన పరమపావన సీతారామ నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.